అన్నమయ్య జిల్లాలో M.P.D.O. జవహర్ బాబుపై దాడి చేసిన Y.C.P. నేత సుదర్శన్ రెడ్డి అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో 2023లో డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పోస్టు దక్కించుకున్న ఆయన Y.C.P.కి అనుకూలంగా పనిచేశారనే ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు అరెస్టు సమయంలోనూ సుదర్శన్ రెడ్డి ప్రదర్శించిన అత్యుత్సాహం అప్పట్లో చర్చనీయాంశమైంది.
అన్నమయ్య జిల్లా గాలివీడు మండలానికి చెందిన జల్లా సుదర్శన్ రెడ్డి Y.C.P. అధినేత జగన్కు సన్నిహితుడు. ఆయన అండతోనే గాలివీడు ఎంపీపీ పదవికి రాజీనామా చేసి డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పోస్టు దక్కించుకున్నాడు. నిబంధనలకు విరుద్ధంగా 2023 మేలో ప్రభుత్వం జీవో జారీ చేసి సుదర్శన్ రెడ్డిని డీఓపీగా నియమించింది అప్పటి ప్రభుత్వం. చంద్రబాబు అరెస్టు సమయంలోనూ సుదర్శన్ రెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించి మీడియా ముందు హడావుడి చేశాడు. చంద్రబాబు బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడ్డాక సిఐడి ప్రత్యేక పీపీతో కలిసి మీడియా ముందుకు వచ్చిన సంఘటన న్యాయవర్గాల్లో చర్చనీయాంశమైంది. అలాంటి రాష్ట్ర స్థాయి హోదాలో పనిచేసిన వ్యక్తి మండల స్థాయి అధికారులపై చేయి చేసుకోవడం సిగ్గుచేటని న్యాయవాదులు విమర్శిస్తున్నారు. డీఓపీగా సుదర్శన్ రెడ్డి నియామకాన్ని కొట్టేస్తూ 2024 ఫిబ్రవరి 21న హైకోర్టు తీర్పునిచ్చింది.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంలో ఈయన డైరెక్టర్ ప్రాసిక్యూషన్గా ఉన్నాడు. Director prosecution, it is a great job. Every public prosecutor work on control of the director prosecution. He can fabricate, he can involve in any ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఏ ఉన్నత స్థాయి అధికారిని పిలిపించుకొని పలానోళ్ళ మీద చేయండి, పలానోళ్ళ మీద చేయండి అని చేయించుకునేటువంటి అధికారం ఆ రోజుల్లో ఆయనకు ఉండేది. అరెస్ట్ అయిన సందర్భంలో కూడా ఆయన అక్కడ ఉన్నాడు. ఈ అరెస్ట్ వెనక ఏమైనా హస్తం ఏమైనా ఉందా అనేటువంటి అనుమానం అయితే మాకైతే ఆ రోజు కలిగింది. కలిగిన తర్వాత చూస్తే మాత్రం చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడం వెనుక ఓహో ఇదా అనే పరిస్థితి మాకైతే కలిగింది.
గాలివీడు M.P.D.O. జవహర్ బాబుపై సుదర్శన్ రెడ్డి దాడిని స్థానికులు తీవ్రంగా తప్పుబడుతున్నారు. గత Y.C.P. ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా అధికారులను బెదిరించి పనులు చేయించుకున్నారని ఆరోపిస్తున్నారు. డీఓపీ పోస్టును అడ్డం పెట్టుకుని అధికారులు పోలీసు వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకుని పబ్బం గడుపుకున్నారని ప్రజలంటున్నారు.
అతని పైన చంపాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా చేశారు. ఒక దళిత అధికారి నిజాయితీగా ప్రవర్తించి వ్యవహరించడం తప్ప ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేసినట్టే ఇప్పుడు చేయాలని ప్రవర్తిస్తున్నారు.
ఈ మండల పరిషత్ లో అతని ఆగడాలు, అతను ఎన్ని కోట్ల రూపాయలు పనులు చేయకుండా మార్చుకున్నాడో అది చూస్తే తెలుస్తుంది. మేము కూడా బాధితులమే అతనికి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అతను డిఓపిగా పనిచేస్తూ ఎన్నో అకృత్యాలు, నేరాలకు పాల్పడి వందల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించి నాకేం ఎదురు కాదు అనుకున్నాడు. ఎప్పుడు క్రిమినల్ బ్రెయిన్ అతనిది.
Y.C.P. పాలనలో ముగ్గురు నలుగురు అధికారులపై సుదర్శన్ రెడ్డి దాడి చేసిన దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ హెచ్చరికలు జారీ చేయడం అధికారులకు ధైర్యాన్ని, Y.C.P. నేతలకు భయాన్ని పుట్టించినట్లయింది.